హలో ఎవ్రీవన్, రీసెంట్గా మేము షిరిడి వెళ్ళాం కదా, సో అప్పుడు వీడియోస్ అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి టైం లేదు. ఫైనల్లీ థర్డ్ డే అయితే షిరిడిలో మాకు ఇలా గడిచింది. Shiv Shingnapur అయితే వెళ్తున్నాము, శనేశ్వర టెంపుల్. అందరం అయితే రెడీ అయిపోయాము. రెడీ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ 6, 6:30కి అనుకున్నాము. ప్లాన్ వచ్చేసి 7 అలా అయిపోయింది. ఇంకా వెళ్ళేసరికి అయితే మేము చాలా ఆకలిగా ఉన్నాం. పిల్లలతో కొంచెం లాంగ్ జర్నీ కదా, షిరిడి నుంచి ఆల్మోస్ట్ 2 అవర్స్ జర్నీ ఉంటుంది అంట. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వస్తే ఈ ప్లేస్కి ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. మేమైతే అందరం కలిసి కిందకైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత అక్కడ వీధి చివరి అంటే మేము ద్వారామతి భక్తి నివాస్ దగ్గర ఉన్నాము. మేము అక్కడ బుక్ చేసుకున్నాము రూమ్స్ వచ్చేసి. దానికి స్ట్రైట్గా వెళ్ళిపోతే శ్రీ శాంతి హాస్పిటల్కి వెళ్ళే వేలో అయితే ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది అన్నమాట. ఆ టిఫిన్ అయితే చాలా బాగుందండి. ఇది రీజనబుల్ ప్రైజెస్, మాకైతే వర్తబుల్ అనిపించింది. ఆ ప్లేట్ వచ్చేసి 30 రూపీస్. ఇడ్లీ, ఉప్మా, వడ ఉంటుంది, సాంబార్ అండ్ అలానే 2 టైప్స్ ఆఫ్ చట్నీస్, ఒక కారపొడి కూడా ఇస్తారు. టిఫిన్ చేసేసి బయలుదేరిపోయాము. వెళ్ళే దారిలో మాకు న్యాచురల్ షుగర్ కేన్ జ్యూస్ అయితే కనిపించింది. ఇక్కడ గోమాతలతో తిప్పుతూ షుగర్ కేన్ జ్యూస్ అయితే ఇస్తున్నారు. నిజంగా చాలా టేస్ట్ అనిపించింది. వాళ్ళు కష్టపడిన దానికన్నా ప్రతిఫలం దక్కాలని మేమైతే తీసుకున్నాము. గ్లాస్ కూడా ఓన్లీ 20 రూపీస్ అంట. చాలా టేస్టీగా అయితే ఉంది కదా. ఏదేమైనా వెళ్ళే దారిలో ఇలా అందరూ ఎంజాయ్ చేస్తూ వెళ్తే చాలా బాగుంటుంది. ఫైనల్లీ శనేశ్వర టెంపుల్కి అయితే వచ్చేసాం. మా వాళ్ళైతే అక్కడ ఆయిల్ బాటిల్స్ ఇవన్నీ తీసుకున్నారు. ఇంకా మేము కూడా కొబ్బరికాయలు కొట్టేసాం. మన సైడ్ ఎక్కువ పూజ చేసినప్పుడు ఖచ్చితంగా తమలపాకులు యూజ్ చేస్తాము. ఇక్కడ జిల్లేడాకులు, బంతిపూలు ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఫైనల్లీ ఇక్కడ ఉన్న వేటిని కూడా తాకకూడదంట. ఇక్కడ నుంచి ఏం కూడా మనం తీసుకెళ్ళకూడదంట, ఒక ప్రసాదం తప్పితే. ఇంకా ఫైనల్లీ లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను, అందరూ చెక్ చేయండి. ఖచ్చితంగా షిరిడి వచ్చిన వాళ్ళు ఈ టెంపుల్ కూడా విజిట్ చేయండి. ఎన్నో జన్మాల పాపాలు పోతాయంట. ఫైనల్లీ ఇదేనండి టెంపుల్, ఇంకెలాంటిది లేదు. సో ఇక్కడే దర్శనం చేసేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు. ఫైనల్లీ ఏదైతే ఈ వీడియో రన్నింగ్లో ఉందో ఆ వీడియో ప్రొఫైల్ కిందనే వీడియో లింక్ అయితే పోస్ట్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఇక బయటకు వచ్చిన తర్వాత నవగ్రహాల దగ్గర అయితే ఒక 3 సార్లు తిరిగేసి ఫొటోస్ తీసుకుని వచ్చేసాము. Thank you so much. Bye bye.